Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయం, ప్రముఖంగా నెలలో ఇంచుమించుగా చివరి దినం, మరొక దినంలో నూతన మాసం వెళ్ళబోతున్నాం. చక్కటి కాపుదలు ఇచ్చిన విధానాన్ని బట్టి దేవునికి ఆయన గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ బిడ్డలందరికీ క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభాలు, వందనాలు తెలియజేస్తాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలుభాగస్తులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాటను విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించబడును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. అద్భుతమైనటువంటి ఆశ్చర్యక్రియలు చేయగలిగినటువంటి శక్తిమంతుడవు నాయనా, నీ కృప ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మందిని విడలు పాలిభాగస్తులై నాయన వినడానికి ఆత్మీయంగా బలపడ కృపనిచ్చిన స్తోత్రాలు. నిశ్చితమైన ఈ కార్యక్రమం ద్వారా ఇంకా అనేక మంది పాలిభాగస్తులు కూడా కృప చూపించండి. ప్రతి విధమైన ఆటంకాన్ని దూరపరిచి ఈ కార్యక్రమం ముందుకు కొనసాగే భాగ్యాన్ని, ధన్యత ఇచ్చండి. మీరే ఈ కార్యక్రమం ద్వారా శ్రేష్టమైనటువంటి సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి సమర్పిస్తున్నాడు తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడినటువంటి ఈ మాటను గమనించాలి. పౌలు భక్తుడు రోమా సంఘం జ్ఞాపకం చేస్తూ మనుషుల పట్ల దేవుని నిర్ణయం ఎలా ఉంటుంది, ఆ నిర్ణయాన్ని బట్టి దేవుడు ఎలాంటి ఆ సంకల్పాన్ని నెరవేర్చబోతున్నాడు అనేటువంటి శ్రేష్టమైన మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. కారణం ఏంటంటే, సర్వజ్ఞాని సర్వశక్తివంతుడైన దేవుడు పూర్వపు నిర్ణయం ప్రకారము ఏమి జరగాలని నియమిస్తాడో, ఏది జరగాలని ఆయన సంకల్పం అయితే ఉందో అది తప్పక జరిగి తీరుతుందని ఏ అనుమానం లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా మనం నమ్మొచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క పూర్వ నిర్ణయం గురించినటువంటి మాటలు విశ్వాసుల విషయములో వారి జీవితంలో మాత్రమే కనిపిస్తాయి. చూడండి, ఇక్కడ చదివిన మాటల్లో దేవుడు ఎవరినైనా కూడా శాశ్వతమైన శిక్షకు పూర్వం నిర్ణయించినట్లు, వాడు అగ్నిగుండంలో ఉండిపోవాలి, నరకానికి వెళ్ళిపోవాలని నిర్ణయించినట్టు ఎక్కడ కూడా చెప్పలేదు, చెప్పబడలేదు కూడా.
నూతన నిబంధనకు వచ్చేసరికి పూర్వ నిర్ణయము సిద్ధాంతాలు ఏమండి ఆ విశ్వాసులకు ఆదరణను, గొప్ప నిరీక్షణను కలుగు చేస్తూ ఉంటాయి. హల్లెలూయా. ఏమండి, ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా తనను తాను పాప విముక్తికి దేవుడు ముందుగా నిర్ణయించాడా లేదా, అసలు నేను పాపములను విడిపించబడతానా లేదా, అసలు నా జీవితంలో ఈ లోక సంబంధమైనటువంటి విషయాలను విడుదల ఉందా లేదా, అసలు దేవుడు తన కొరకు నిర్ణయించాడు లేదా అని చెప్పేసి ఎలాంటి సందేహాలకు మన మనసుల్లో చోటు ఇవ్వాల్సిన అవసరము లేదు. ఇష్టమున్న వారు ఎవరైనా క్రీస్తు ప్రభు వారి దగ్గర రావచ్చు, అందరికీ ఆహ్వానం ఇది. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఆయనకు చెంతకు రావడం అనేది, ఆయనలో విశ్వాసం ఉంచడం అనేది, ఆ చర్యలే దేవుడు క్రీస్తును పూర్వమే వారి జీవితాలకు పంపేసిపోతున్నాడు, పూర్వమే క్రీస్తులు వారిని ఎన్నుకున్నాడు లేక నిర్ణయించాడు అనే దానికి రుజువు ఏంటంటే పూర్తిగా ఆ వ్యక్తిని నమ్మి ఏమంటే విశ్వాసముతో ఆయన దగ్గరికి రావడం. ఈ రెండు చర్యలు చేయగలిగితే దేవుడు క్రీస్తు ద్వారా ఆ వ్యక్తిని నిర్ణయించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్న విషయాన్ని రుజువు చేస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. పిలవడం అనేది మనం గమనిస్తే క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన నమ్మేలా పిలవడం. దేవుని పిలుపు అంటే పిల్లరా దాన్ని గమనించాలి, అర్థం చేసుకోవాలి, గ్రహించాలి కూడా. అంటే మనుషులు మాట్లాడడానికి పిలుస్తాడా, ఇలా రా ఇటు రా అని చెప్పేసి పిలుస్తాడంటే అయి ఉండొచ్చు. ఎలాగంటే మనుషుల ద్వారా కాదు, దేవుని వాక్యం ద్వారా రా నా దగ్గరికి. వాక్యం నీతో సూటిగా మాట్లాడుతున్నప్పుడు, వాక్యం నిన్ను గద్దిస్తున్నప్పుడు, వాక్యం నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు ఆ హెచ్చరికే దేవుని పిలుపు అనేటువంటి సత్యాన్ని గమనించాలి. హల్లెలూయా. దేవుడు మనల్ని పిలిచాడని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి విశ్వాసికుడి మాట నెరవేర్చాలి, తెలుసుకోవాలి. దేవుడు పిలుస్తున్నాడు నన్ను, దేవుడి కొరకు నిలబడాలని చెప్పేసి. ఏమంటే దేవుడు మనల్ని ఎన్నుకొని నిర్ణయించుకుని పిలిచాడనేటువంటి గ్రహించి ఆ పిలుపునకు తగిన విధంగా జీవించగలగాలి. హల్లెలూయా. అందుకంటాడు కదా, మీరు పిలువబడిన పిలుపులో నమ్మకంగా జీవించండి పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. గమనించండి, ప్రతి మనిషిని కూడా నీతిమంతులుగా తీర్చడానికి దేవుడు నిర్ణయించాడని విశ్వాసులు తెలుసుకోవాలి. ఆయన ఎందుకు పిలుచుకున్నాడు అని అంటే నేను నీతిమంతుడిగా చేయడానికి. అది సాధ్యమే, కారణం సమస్తమును సాధ్యపరచగల శక్తిమంతుడు ఆయన. ఏమండి, దేవుని పిలుపు అనేటువంటి దానిని బట్టి ఆ గ్రహించి పౌలు ఉద్దేశాన్ని బట్టి చూస్తే దేవుడు పిలిచిన వారంతా కూడా, దేవుని చేత పిలువబడిన వారంతా కూడా దేవుని దగ్గరకు వచ్చి లేక దేవుని చెంతకు వచ్చి యేసుక్రీస్తు వారిలో నమ్మకం ఉంచుతారు కనుక ఆ తదుపరి దేవుడు వారి పాపాలను క్షమిస్తాడు, వారిని ఆ పాప కోపం నుండి పైకి లేవనెత్తుతాడు. తద్వారా వారిని క్షమించి ఆపై వారిని ఎలాంటి లోపం లేనటువంటి నీతిమంతులుగా ఎంచుకుంటాడు. కారణం ఏమండి, దేవుడు పక్షపాతి కాదు. హల్లెలూయా.
ఆయన అసమర్థుడు కాదు, ఆయన నీతిమంతుడు అనీతిమంతుడు కాదు, సత్యవంతుడు అసత్యవంతుడు కాదు. కనుక పిలువబడిన ప్రతి మనిషి కూడా నీతిమంతులుగా చేయబడాలి, నీతి మార్గం నడవాలి, నీతిమంతులుగానే నీతి రాజ్యములో నిత్యము నివసించాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. హల్లెలూయా. కనుక ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి లేక ప్రతి విశ్వాసి క్రైస్తవ జీవితంలో, దేవుని సంఘములో, దేవుని బిడ్డలు ప్రతి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన సత్యం ఏంటంటే, దేవుడు నా కొరకు తనను పిలుచుకున్నాడు, ఇది ఆయన నిర్ణయము. ఆయన పిలుచుకున్న నన్ను ఎందుకు పిలుచుకున్నాడు అని అంటే నీతిమంతుడిగా నీతిమంతురాలు చేయడానికి పిలుచుకున్నాడు. ఆ నీతియుక్త మార్గం నడుస్తూ నేను దేవుడు నా కొరకు ఏర్పాటు చేసిన ఆ స్వాస్థ్యములో పాలిభాసులు కావడానికి అది ఆయన సంకల్పం, ఆయన నిర్ణయం గమనించి ఆ దైవ నిర్ణయం చొప్పున మన జీవితాలు నడిపించుకోగలిగితే దేవుడు ఇంకనూ అద్భుతమైనటువంటి ఆ కార్యాలు, అద్భుతమైనటువంటి దీవెనలు మన జీవితం అనుగ్రహించడం సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు గమనించండి, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు నిన్ను నీతిమంతుడు చేయడానికి. ఆ పిలుపును, ఆ సత్యను గమనించగలిగితే ఇది దేవుని నిర్ణయము, నేను ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి, లోబడి ఉండాలి అనేటువంటి ఆ యొక్క ఆలోచన చేయగలిగితే తప్పకుండా దేవుడు మరిన్ని మెండైన దీవెనలు నీపైన నీ కుటుంబాన్ని కుమ్మరించిపోతున్నాడు. నిన్ను ఆయన సాధనంగా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తల ఉంచుకొని మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ శ్రేష్టమైన మాటలు వినగలిగే శక్తిని, అవకాశం మాకు ఇచ్చారు. నిజమే, నీ నిర్ణయము శ్రేష్టమైనది, నీ ఉద్దేశము శ్రేష్టమైనది, నీ కృప, నీ తలంపు మా ఎడల ఎంతో ఉన్నతమైనవి. నాయన, ఆ పిలుపును గ్రహించి నీవు మా ఎడల కలిగిన ఆ నిర్ణయాన్ని మేము గ్రహించి ఆ సత్యములోనికి నడుస్తూ నీవు పిలిచిన పిలుపును గ్రహించి నీతిమంతులుగా మారడానికి, నీతి మార్గం నడవడానికి, తద్వారా ఆ మార్గముతో ప్రయాణం చేస్తూ నిత్యరాజ్యంలో ప్రవేశించిన కృప చూపించమని, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకనూ అనేక మంది బిడ్డలకు ఆశీర్వాదకరంగా దేవునికి మార్చమని యేసునామమున ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.